మాజీ ఎంపీ విజయసాయిరెడ్డితో అక్రమ సంబంధం అంటూ ఏపీ ఎండోమెంట్ ఆఫీసర్ శాంతిపై భర్త మదన్ మోహన్ ఆరోపణలు చేయడం తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సంచలన విషయంగా మారింది. అయితే మదన్ మోహన్ ఆరోపణల తర్వాత సదరు మహిళా అధికారి ఎంపీ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి వారి వారి అభిప్రాయాలను, వాదనను వినిపించారు. ఇక మదన్ మోహన్ ఆరోపణలను ఖండిస్తూ తాము విడాకులు తీసుకున్నామని స్పష్టం చేశారు. అయితే విడాకుల తర్వాత తన భర్తతో బాలకృష్ణ సినిమాలోని పాటకు వారిద్దరు చేసిన డ్యాన్స్ ఇప్పుడు వైరల్ అవుతుంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డితో అక్రమ సంబంధం వల్ల కొడుకు పుట్టాడని భర్త చేసిన ఆరోపణలను ఖండిస్తూ, నాకు భర్తతో సంబంధం లేదు, గిరిజన సాంప్రదాయం ప్రకారం విడాకులు తీసుకున్నాం. ఆ తర్వాత సుభాష్ రెడ్డితో నాకు రిలేషన్షిప్ ఏర్పడింది, ఆయన వల్లే నాకు బిడ్డ పుట్టారని శాంతి చెప్పారు. అయితే 2016లోనే విడాకులు తీసుకుంటే 2021లో శాంతి మదన్ మోహన్ కలిసి వైజాగ్ బీచ్లో నందమూరి బాలకృష్ణ నటించిన ఒక పాటపై ఇద్దరు ఆనందంగా సంతోషంగా డ్యాన్స్ చేశారు. విడాకుల తర్వాత అది ఎలా సాధ్యమంటూ ప్రముఖ టెలివిజన్ ఛానల్ వీడియోతో పాటు కథనాన్ని కూడా ప్రసారం చేసింది. ఇదిలా ఉండగా తనకు సుభాష్ రెడ్డితో రిలేషన్షిప్ ఉందని చెప్పిన శాంతి మాటలు మరింత వివాదాస్పదంగా అవుతున్నాయి. శాంతి చెప్పిన మాటలను సుభాష్ రెడ్డి ఖండించినట్టు ఒక ఆడియో ఫైల్ మీడియాలో లీక్ అయింది. తనకు ఓ కుటుంబం ఉంది, శాంతి నాకు ఎలాంటి సంబంధం లేదు, హాస్పిటల్లో సంతకం పెట్టమని ఒక పేపర్ ఇచ్చారు. అయితే అన్నగానో తండ్రిగానో మామగానో అనుకొని సంతకం పెట్టాను, కానీ భర్తగా సంతకం పెట్టించుకుంటారని అనుకోలేదని చెప్పిన ఆడియో ఫైల్ వైరల్ అవుతుంది. ఇలాంటి భిన్న పరస్పర విరుద్ధంగా ఎంపీ శాంతి, మదన్, సుభాష్ చెప్తున్న వెల్లడిస్తున్న అభిప్రాయాలు ఈ వివాదాన్ని గందరగోళంగా మార్చాయి. ఇక ఇవన్నీ ఆరోపణలను పక్కన పెడితే శాంతి బిడ్డకు తండ్రి ఎవరు అనే ప్రశ్న ప్రస్తుతం అత్యంత చర్చనీయాంశంగా మారింది. మరోపక్క విడాకుల తర్వాత వివాహ వార్షికోత్సవం రోజున బాలకృష్ణ పాటపై వారిద్దరు చేసిన డ్యాన్స్ వైరల్ అవుతుంది.